Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడు ఎక్కడనున్నాడు అని ఏ రాజు అన్నాడు? ఆప్షన్ ఏ బెల్షస్సరు, ఆప్షన్ బి దర్యావేషు, ఆప్షన్ సి నెబుకద్నెజరు, ఆప్షన్ డి కోరెషు. సరైన జవాబు నెబుకద్నెజరు. బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణను, వీణను, సుంఫోనియను, విపంచికను, సకల విధములగు వాద్యధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడెక్కడనున్నాడు? ఇది దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. Have a nice day.